AP సర్కార్ శ్వేతపత్రాల విడుదల కార్యక్రమం వాయిదా పడింది. మిగిలిన మూడింటిని అసెంబ్లీలో విడుదల చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. శాంతి భద్రతలు, ఆర్థిక, ఎక్సైజ్ శాఖలపై శ్వేతపత్రాలు విడుదల చేయబోతున్నారు. అసెంబ్లీలోనే మూడింటిని విడుదల చేస్తామని చెప్పారు. శాంతి భద్రతలపై శ్వేతపత్రం విడుదల కార్యక్రమం రద్దు చేసుకున్నారు CM Chandrababu. ఏపీ సర్కార్ శ్వేతపత్రాల విడుదల కార్యక్రమం వాయిదా పడింది. మిగిలిన మూడింటిని అసెంబ్లీలోనే విడుదల చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. శాంతి భద్రతలు, ఆర్థిక, ఎక్సైజ్ శాఖలపై శ్వేతపత్రాలు విడుదల చేయబోతున్నారు సీఎం. అసెంబ్లీలోనే మూడింటిని విడుదల చేస్తామని చెప్పారు. ఇక శాంతి భద్రతలపై శ్వేతపత్రం విడుదల కార్యక్రమం రద్దు చేసుకున్నారు CM Chandrababu. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి విజయ్ చంద్రన్ అందిస్తారు. విజయ్ చంద్రన్, ఏపీ CM Chandrababu ఇవాళ శ్వేతపత్రం రిలీజ్ చేయాల్సి ఉంది. అయితే అనూహ్యంగా నిర్ణయం తీసుకున్నారు. శ్వేతపత్రాల విడుదల కార్యక్రమం వాయిదా వేసుకున్నారు. అసెంబ్లీలోనే మూడింటిని కూడా రిలీజ్ చేయాలని నిర్ణయించుకున్నారు. అప్డేట్స్ ఏంటి?
CM Chandrababu నాయుడు ఈరోజు 3 గంటలకు తన ఛాంబర్లో ఈ ఏవైతే ఈ మిగిలిన 3 శ్వేతపత్రాలు ఉన్నాయో వాటిల్లో ప్రధానంగా ఇప్పుడు ఈ రోజు శాంతి భద్రతలకు సంబంధించిన శ్వేతపత్రాన్ని విడుదల చేయాల్సింది. అయితే ఇటీవల జరిగినటువంటి అనూహ్య కార్యక్రమాలు వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఆయన సంపూర్ణంగా దీనికి సంబంధించినటువంటి శ్వేతపత్రం రిలీజ్ చేయాలని చెప్పేసి భావించడం జరుగుతోంది. అంతేకాకుండా నిన్న ఈ రోజు జరుగుతున్నటువంటి గొడవలు వీటన్నిటి నేపథ్యంలో శ్వేతపత్రంలో వాటిని కూడా పాయింట్ తీసుకురావాల్సి వస్తుందని చెప్పేసి చంద్రబాబు నాయుడు భావిస్తున్నాడు. ఈ నేపథ్యంలో అసెంబ్లీ సమావేశాల్లో దీనికి సంబంధించినట్టు పూర్తి వివరాలతో శ్వేతపత్రం రిలీజ్ చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడంతో మళ్లీ ఆ అసెంబ్లీలో దీని మీద కూడా చర్చ జరిగే అవకాశం ఉంటున్న నేపథ్యంలో ఈ రోజు దానికి సంబంధించినటువంటి శ్వేతపత్రం విడుదల కార్యక్రమాన్ని వాయిదా వేసుకోవడం జరిగింది. వీటితో పాటు ఆర్థిక, ఎక్సైజ్ శాఖలకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి శ్వేతపత్రాలను కూడా ఆయన విడుదల చేయాల్సింది. అయితే వాటిని కూడాను అసెంబ్లీ సమావేశాల్లో విడుదల చేయాలని చెప్పేసి ఆయన భావిస్తున్నాడు. తద్వారా ఆ ప్రతిపక్షంతో జరిపేటువంటి ఏదైతే గనక అక్కడ ఏవైతే చర్చ ఉంటుందో దానికి సంబంధించినటువంటి వ్యవహారాలన్నింటి కూడా అసెంబ్లీ వేదికగానే ఆయన విడుదల చేయాలని చెప్పేసి భావించడం జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో ఈరోజు ఎంతో కీలకమైనదిగా భావించేటువంటి ఈ శాంతి భద్రతకు సంబంధించినటువంటి ఈ శ్వేతపత్రం విడుదల కార్యక్రమం వాయిదా వేయడం జరిగింది.
Right, thank you Vijay Chandran.